కొత్త వాచే కదా అక్క మనది.
వాచ్ ఎక్కడ వచ్చింది? ఇంకా దొరుకుతలేదంటే.
అరే రేపు పోతా, కేపీహెచ్బీ నుంచి రాలే అది.
కేపీహెచ్బీలో లేవట మళ్ళా.
నేను రేపు పోతా, నేను పోతున్నా కదా.
ఎంకలాడు ఆప్ట్రానిక్స్.
జోక జోక.
సీరియస్గానే
రేపు పోతున్నా కదా, రేపు పోయినాక నేను చెప్తా.
నువ్వు
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday అక్క. అయ్యో, రేపు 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 2 డేస్.
ఇది ఇవ్వండి మీరే.
రేపు మేము ఇస్తాం తీ. మా తరపు నుంచి స్పెషల్ గిఫ్ట్ మీకు.
Special gift.
సొమ్మకండి సొప్పకండి పట్.
ఏం కాదు. బావ రండి.
మీరు అయిపోయినది.
మీరు రండి బావా. ఇంకా కేక్ కటింగ్ ఇంకా కేక్ కటింగ్
గిఫ్ట్ అయితే ఏంటి?
ఆ వీడియో తీస్తాం మళ్ళా.
బావా. మేము వీడియో తీస్తాము. This cake cutting చేయరు బావా.
శిర సాగు పట్టుకోవాలి.
చేయండి, చేయండి, చేయండి.
మీరు రండి బావా.
చేయండి, చేయండి.
ఆగు. ఓ అల్లా అల్లా.
Okay. Where is your బొట్టు? Happy birthday to you, happy birthday to you.
మీరు చూడక.
Happy birthday, happy birthday.
Happy birthday to me.
To you, me you. ఇది కలేజా సినిమాలో ఉంటుంది చూసినావా ఆ చెట్టు?
ఇప్పుడు మహేష్ బాబు వచ్చి ఇచ్చిండా అక్కకు?
ఫైవ్ తాళేసి.
అది వానికి.
ఇది ఫైవ్ తాళేసి మన ఏందక్క ఇది?
ఏంటో ఇట్లా ఇట్లా పట్టుకోండి స్టైల్కి.
బతుకుతా అక్క ఇది.
హలో గాయ్స్, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. ఇప్పుడు మీరు చూసేది నా బర్త్డే అనమాట. ఈ ఇయర్ 2025 అక్టోబర్ 6 రోజుది ఇప్పుడు మీరు చూసిన వీడియో. యాక్చువల్లీ ముచ్చట ఏంటంటే అందరూ ఏమంటారు, దసరా సెలబ్రేషన్స్లో ఒక 2-3 రోజులు చేసుకొని చేసుకొని అందరు చల్లబడిన తర్వాత నా బర్త్డే వచ్చింది కాబట్టి ఇట్లా సో సో కామ్ కామ్గా అయిపోయిందనమాట ముచ్చట. ఇంకొక ముచ్చట ఏంటంటే ఇదే రోజు మా అన్న, నేను ఆల్రెడీ అంటే మీరు చూసి ఉంటే దసరా వీడియోలో నేను చెప్పిన మోక్షానికి చెల్లెనో తమ్ముడో వస్తుండు అని. అయితే మా అన్న ఏం చేసిండు, అక్టోబర్ 6 రోజే సర్జరీ ప్లాన్ చేసుకుందాము అని అనుకున్నాడు. కానీ మరీ 9th month పడిన తర్వాత అంత తొందర చేస్తే బేబీ వెయిట్ సరిగ్గా ఉండకపోవచ్చు, మళ్ళీ ఏమన్నా కాంప్లికేషన్స్ వస్తాయని లేట్ చేసిండ్రు. కానీ ఏదో ఒకటి బర్త్డే రోజు చెయ్యాలి అని ఆమెకి శ్రీమంతం అదే రోజు చేసిండు అనమాట మా అన్న. సరే అమ్మా, అక్టోబర్ 6 రోజుది ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు ఇంత లేట్గా అని అంటే, మీరు నా గొంతుల వైబ్రేషన్స్ గుర్తుపట్టట్లేదు. ఆమె డెలివరీ అయింది, మంచిగా ఒక బుజ్జి తల్లి అంటే పాప పుట్టిందనమాట మోక్షగానికి. Which means మోక్షగానికి చెల్లె ఈరోజు అంటే అక్టోబర్ 18th రోజు శనివారం రోజు మార్నింగ్ 11:15కి పాప పుట్టింది. అంటే నాకు మేనకోడలు వచ్చింది.
బాల్ ఇచ్చేది వాళ్ళు. ఇగో గిల్లకెళ్ళి ఒక బాల్ ఇచ్చేది. ఇగో గిది గిది గిది.
ఇల్లు ఒకటి ఎక్కువ ఉంది.
నీకే నీకే, అవన్నీ నీకే.
అవన్నీ నీకేనోయ్. ఏ మోక్షు.
విసురుతాడు.
కాదు,
ఆ ప్లాస్టిక్ బ్యాట్ బ్యాట్ పెట్టుకొస్తాడు, తప్పని కొడతాడు. తాకలేదనుకో మళ్ళీ కొడతాడు, చూస్తాను కదా.
మోక్షు.
నీకే.
ఇటు చూడు, ఇటు చూడు, గిటు గిటు. హలో మోక్ష, ఇక్కడ ఇక్కడ.
స్నాప్.
వెడల్పే పెద్దగానే, ఆహా, పెద్దగానే పెద్దగానే. ఇవన్నీ పట్టాలి కదా మళ్ళా.
ఇది కాదు తినేది.
చీ.
తినే ఇంకా. ఇస్తుంది.
పచ్చి నిమ్మకాయలు, పచ్చి వంకాయలు.
ఎవరు?
సమృద్ధి.
ఆ?
ఇగో ఇదే, ఇగో ఇదే అక్క.
మీరు నాయనన్నకు చెప్తే తెలుసు కదా.
అదే రెండు వరుసలు. ఇగో ఇదే అక్క.
మోక్షు, ఇగో. హలో మోక్షు, గిటు చూడు. ఇగో ఇగో, నా దగ్గర ఏముంది చూడు. ఓయ్ బాబు.
అది చాక్లెట్.
ఖతం.
బట్టలు
తీసుకున్నట్ల ఫస్ట్.
అది కూడా తీసుకుంటాడు.
తీసుకొని అలా పెట్టుకొని ఇట్లా ఇట్లా అంటుంది. ఉన్నది, ఉన్నది. ఇట్లా పట్టుకో. ఉందిరా, లేదు.
నువ్వు వేసుకో బావా, నువ్వు వేసుకో బావా టవల్.
మోక్షకు పొడుగు పెట్టు ప్రస్తాపనక్క, బొట్టు పొడుగ్గా.
ఈ సమ్మర్లో బొట్లు పెట్టించుకో.
సూపర్.
బాలా బాలా.
ఆ మొఖం చూడు, పెండ మొఖం.
ఇంకొక నెంబర్ లూజ్ తెచ్చుకుంటే కరెక్ట్ సైజ్ తెచ్చుకోవద్దురా.
పండ్లు కొరుకుతాంటే నిన్ను చూసి వాడు.
అది వ్యాజ్లైన్ ఉందారా? బాడీ లోషన్ ఉంటే చేతికి రాసుకుంటే తొందర ఎక్కుతాయి. స్మూత్ ఉంది, తొందర ఎక్కుతాయి.
కొంచెం అత్త దగ్గరికి.
అయ్యా.
నేను పట్టుకోవాలా ప్రశ్న?
వాడు ఇట్లా
నీకు పెట్టలే.
కళ్ళల్లో పడుతుంది.
దానికి రుచియాలి ఇప్పుడు.
ఐదు అయినాయి ప్రస్తుతం.
తర్వాత నేను చెవులకి వెళ్ళి తీసినాక. పండ్లు పెట్టని, పండ్లు పెట్టని.
ఆమె ఏడవట్టుకుంటుంది. ఐదుగురు అయినరు కదా.
పెట్టాలి, తొమ్మిది పెట్టాలి. అంటే ఓన్లే పడతాయని.
సుజాతమ్మ.
ఇంకోటి అట.
అన్నం
అట్లుండి ఇంకొకటి ఇయ్యాలి.
ఇంకోటి లేదు, ఇంకోటి లేదు.
ఇంకోటి.
అన్నం తిను, మోక్షు. తిను.
డాడీ అరుగుతున్నాడు బాత్రూంలో.
సరే సార్.
పోరా తాత పిలుస్తాను పో అంటే లేడీడు వాడు అంటాడు. ఆటోమేటిక్ వచ్చింది.
అన్నవా నువ్వు? నవ్వుతున్నావు దొంగ.
నవ్వు.
ఏమన్నావు?
మరి ఫ్లోలో వచ్చింది, మరి మాట్లాడరాదు కానీ లేడీస్ అంటారు.
ఏయ్, నిన్ను కాదు, నిన్ను కాదు, మీ నాన్న, మీ నాన్న, మీ నాన్న.
మీ నాన్నను. నువ్వు కొట్టరా మోక్షు.
ఏ అను.
ఏయ్ మోక్షు, మీ డాడీని సారు ఒక్కటి సారు.
కొడతాడు.
కొడతాడు.
ఇగో, నీకే, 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 నీకే. నీ ఫోన్లో పెట్టమంటావా?
ఏందిరా సూపు?
ఏ, నిన్ను ఏమంటలేనురా, అయ్యో, శంకర, నన్ను ఎంత సీరియస్గా చూస్తానంటే.
అది ఇచ్చేదాకా.
భస్మం చేస్తాడు.
ఆహా, ఇవ్వమంటే ఇయ్యా అన్న. ఏయ్, నవీనా, ఏం చేస్తావు?
అయిపోయింది.
దగ్గులేస్తుంది.
ఇదివరకే డ్యామ్ గేట్లు ఎత్తినాయి.
తీసుకుంటావా? తీసుకుంటావా?
దగ్గులేస్తుంది మళ్ళా. ఇప్పటికే దగ్గుతున్నా, అన్నం తిన్నాడు. ఏ చూస్తున్నా.
అదే పట్టింది.
ఏ మోక్షు, స్వీట్ ఇయ్యవా నాకు?
బిట్టు.
ఆ. ఏం చేస్తారా?
పనులన్నీ పోతున్నాయి రా.
మీరు ముసలోళ్ళు అయిపోయారు బాగా. అయ్యో అయ్యో అయ్యో, మోక్షు, నీ ముఖంకి ఏమైందిరా? అయ్యో, అన్ని పోతాండ్రు. ఏం చేస్తుర్రా?
ఇగో.
తీసుకుంటున్నా.
తంతుడు.
తంతాండు.
ఇటు
తంతాండు, తొక్కుతాండు అక్కడ.
అన్ని మళ్ళీ
పెట్టినట్టే పెట్టారు, గుంజుకుంటున్నారు అనుకుంటున్నాను.
అన్ని మీకేరా, మేమేం తీసుకో. అన్ని మీకే, మీకు నీ చెల్లె.
చెల్లెలో తమ్ముడు ఎవరో. ఎవరు మొక్కితే వాళ్ళకు ఒక చాక్లెట్ ఇస్తా.
ఇక ఈ వీడియో వెంటనే అప్లోడ్ చేద్దామని అనుకున్నా ఆ రోజు. కానీ ఈసారి కావాలనే లేట్ చేసిన. ఎందుకంటే ఒక్కొక్కసారి మంచి అవుతుంది, చెడు అవుతుంది. కానీ ఇవాళ అయితే డెలివరీ అయిపోయింది కదా, తల్లి పిల్ల మంచిగా ఉన్నారు కదా, అందుకే ఇదే రోజు వీడియో రిలీజ్ చేద్దాము అని అప్పటి నుంచి ఆపి ఆపి పెట్టిన. ఇక చూసుకోండి, అంతే సంగతులు. పిల్లని చూపించాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే పాప చాలా చిన్నగా ఉంది కదా. కొంచెం పెద్దగా అయినాక చూపిస్తాం మళ్ళా.
ఇంకా చిన్న చిన్నోళ్ళు వచ్చిన కొద్దీ పెద్దోళ్ళకి గిరాకీ తగ్గుతుంది కదా, అట్లనే మా మోక్షగానికి డిమాండ్ తక్కువైపోయింది. ఇప్పుడు అందరూ పాప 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 అని పాప చుట్టూ తిరుగుతున్నారు. పాప బాగుంది, చాలా బాగుంది, హెల్తీగా ఉంది. వాళ్ళ మదర్ కూడా is doing fine. చూపిస్తా కానీ పాపని కొంచెం టైం తీసుకొని ఒక 1 మంత్ అట్లా తర్వాత చూపిస్తా. పాప అయితే భలే క్యూట్ ఉంది.
నాయన నెయ్యలే.
వేయాలి
ఇట్లా నిలబడి. అయ్యో రాలే. అక్షంతలు. ఓకే.
కింద చెప్తే రకం కాదు, 198 పెట్టాలి అంతే. నేను తిరుగుతా, ఏం చూస్తున్నా? దాన్ని పెడతాను.
పాప పుట్టింది అక్టోబర్ 18th రోజు. అదే రోజు రిలీజ్ చేద్దామని నైట్ ఎడిట్ చేసి పెట్టినా కానీ పాపకున్న కొన్న బుచ్చి బుచ్చి అంటే చిన్న చిన్న కాంప్లికేషన్స్ వల్ల పాప 2 డేస్ మా నుంచి దూరం అంటే ఎన్ఐసియులో పెట్టాల్సి వచ్చింది. అందుకే ఈ వీడియో పాప హెల్తీగా అయ్యే వరకు పెట్టకూడదు అని డిసైడ్ అయిపోయి ఆపిన ఇన్ని రోజులు. ఇక ఇప్పుడైతే పాప బాగానే ఉంది కాబట్టి ఇప్పుడు పెడుతున్నా. పాప పేరు కూడా పెట్టేసినాం, అంటే 21st day కూడా అయిపోయింది చిన్న చిన్నగా. కానీ వీడియో ఇప్పుడు వస్తుంది. ఇంత లేట్ పెడుతున్నా అని ఏమనుకోకండి, ఛానల్ నుంచి పారిపోకండి, ఉండండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. సో ఇంతే ఈ వీడియోకి. ఇంకొక వీడియోతోని మళ్ళీ తొందరలోనే వస్తా, ఎందుకంటే పాపది కొంచెం హెల్తీ అయ్యే వరకు ఆపాలని ఆపిన కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఫటా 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 అని వస్తాయని అనుకుంటున్నా.